రా కదలిరా సభను విజయవంతం చేసిన నియోజకవర్గ ప్రజలకు tdp ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే లక్ష్మీదేవి కృతజ్ఞతలు తెలిపారు. చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తున్నంతసేపు ప్రజలు కేరింతలతో సందడిగా గడిపారని మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. tdp నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఉత్సాహం చూస్తుంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ అఖండ విజయం సాధించడం ఖాయమని మాజీ ఎమ్మెల్యే శ్రీకాకుళం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండ లక్ష్మీదేవి అన్నారు. ycp ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రజలు పూర్తిగా విసిగిపోయారన్నారు. తెలుగుదేశం పార్టీతోనే మళ్లీ రాష్ట్రాభివృద్ధి సాధ్యమని ప్రజలు నమ్ముతున్నారని, చంద్రబాబు పాలనే వారిలో విశ్వాసం నింపుతోందన్నారు. ఇందుకు నిదర్శనమే కదలిరా సభ విజయవంతం కావడమన్నారు. సభా ప్రాంగణమంతా నిండిపోగా ప్రజలు రోడ్ల వెంబడి నిలబడి చంద్రబాబు ప్రసంగాన్ని ఆసక్తిగా చూశారని వివరించారు. జనవాహిని చూసి వైకాపా నాయకుల్లో వణుకు పుట్టిందని, సభ పూర్తి కాకుండానే విమర్శలు చేయడం వారి ఓటమి భయానికి నిదర్శనమన్నారు.
26/2/24 తేదీన రా కదలిరా కార్యక్రమానికి విచ్చేసిన శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా janasena పార్టీ నాయకులకు, వారి కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయటం అన్నది చాలా పెద్ద కార్యక్రమం. అలాంటి కార్యక్రమాన్ని ఎంతో చక్కగా విజయవంతం చేయడమే కాకుండా ఎటువంటి గొడవలు లేకుండా చక్కగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.